Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బసవరాజు సిద్ధు చేతిని పట్టుకొని, సిద్ధు నేను ఎక్కువ సమయం బ్రతకనని నాకు అర్థమవుతుంది. నువ్వు కనిష్కను పెళ్లి చేసుకోవాలరా, అది నా కోరిక, నా కోరిక తీర్చరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు ఏం చెప్పలేక ఆలోచిస్తూ ఉంటాడు. నానా మీరు అనవసరంగా టెన్షన్ పడకండి, డాక్టర్ మీకు బైపాస్ సర్జరీ చేస్తామని చెప్పారు, మీరు మామూలు మనిషి అయిపోతారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, బైపాస్ సర్జరీ చేసినా కూడా నేను బ్రతకను, నాకు తెలుస్తుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు కాసేపు సైలెంట్గా ఉండండి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అప్పుడే బసవరాజు బాగా హార్ట్ స్ట్రోక్ వస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి సిద్ధు ఏడుస్తూ డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. డాక్టర్, మా నాన్న బాగా ఆయాసపడిపోతున్నారు, ఒక్కసారి వచ్చి చెక్ చేయండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తాడు. మీ అందరినీ రూమ్లోకి ఎవరు రానిచ్చారు, మీరంతా బయటికి వెళ్ళండి అని చెప్పి అందరి మీద అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా బయటికి వెళ్తారు. డాక్టర్ బసవరాజుకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు బసవరాజు లేచి కూర్చొని బయటికి వెళ్ళి, నేను బ్రతకటం కష్టమని, నా ఆఖరి కోరిక ఏదైనా ఉంటే తీర్చాలని చెప్పి నా కుటుంబ సభ్యులకి చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాం, మీరు పడుకోండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక బసవరాజు పడుకుంటారు. డాక్టర్ బయటికి వెళ్తాడు. డాక్టర్, మా నాన్నకి ఇప్పుడు ఎలా ఉంది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. చూస్తుంటే ఆయన పరిస్థితి చేతులు దాటిపోయేలా ఉంది, ఆయనకు ఆఖరి కోరికలు ఏమైనా ఉంటే తీర్చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఏమండి ఏంటండి సడన్గా ఇలా జరిగింది, కొడుకుకి నిశ్చితార్థం అనుకుంటుంటే ఇలా జరిగింది ఏంటండి అని చెప్పి బసవరాజు భార్య ఏడుస్తూ ఉంటుంది. ఒరే బసవ, ఆ గుండెపోటు నాకొచ్చినా బాగుండేది కదరా, నీకొచ్చింది. బంగారం లాంటి కొడుకు నా కళ్ళ ముందే ఆ దేవుడి దగ్గరకు వెళ్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకోగలనరా అని చెప్పి బామ్మగారు ఏడుస్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, మీ నాన్న ఆఖరి కోరిక తీర్చరా ప్లీజ్ రా, మీ నాన్న కోరిక కనిష్క పెళ్లి చేసుకోవాలన్నది, కనిష్క మెడలో తాళి కట్టురా, మీ నాన్న సంతోషపడతారు అని చెప్పి బామ్మగారు సిద్ధుకి చెప్తూ ఉంటుంది. నానమ్మ నాకు కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ పక్కకు వెళ్తాడు. ఇక నీలిమ సిద్ధు దగ్గరకు వెళ్తుంది. సిద్ధు, గతంలో ఎప్పుడూ కూడా మామయ్య గారికి హార్ట్ స్ట్రోక్ రాలేదు కదా, ఇప్పటికిప్పుడు హార్ట్ స్ట్రోక్ అంటున్నారు, బైపాస్ సర్జరీ అంటున్నారు, సిమ్టమ్స్ ఏవైనా ఉంటే ముందు మనకి తెలిసే కదా అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు, నేను కనిష్కను పెళ్లి చేసుకునేసరికి నాన్న ఎమోషనల్ అయినట్టున్నాడు వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే మీ నాన్న కోరిక ప్రకారం నువ్వు కనిష్క మెడలో తాళి కడతావా సిద్ధు అని నీలిమ అడుగుతూ ఉంటుంది. ఎలా కడతాను వదినా, నేను ప్రాణంగా తులసిని ప్రేమించాను. తులసిని ప్రేమించి కనిష్క మెడలో తాళి కట్టి కనిష్కతో ఎలా సంతోషంగా ఉండగలను అని సిద్ధు అంటూ ఉంటాడు. మరి తులసికి నీ ప్రేమ విషయం చెప్పకుండా ఎందుకు వచ్చావు సిద్ధు? ఇందాక నువ్వు తులసి దగ్గరికే వెళ్ళావని నేను అనుకుంటున్నాను అని నీలిమ చెప్తూ ఉంటుంది. అవును వదిన, ఇందాకలా నేను తులసికి నా ప్రేమ విషయం చెప్పి తులసిని ఒప్పించి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఒప్పించి ఆ విషయం నాన్నకు చెప్పి మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. కానీ అక్కడకు వెళ్ళేసరికి తులసికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసికి పెళ్లి చూపులా అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏదేమైనా సిద్ధు, నువ్వు తొందరపడి కనిష్క మెడలో తాళి కట్టొద్దు, మామయ్య గారికి ఏం జరగదు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు జాను ఇంటికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా ఎలా ఉన్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాం జాను, నువ్వెలా ఉన్నావు? తొలి రాత్రి బాగా జరిగిందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తొలి రాత్రి జరగలేదని చెప్తే అమ్మ బాధపడుతుంది అని చెప్పి జాను మనసులో అనుకొని బాగానే జరిగిందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ జాను, అల్లుడు గారు ఏమంటున్నారు, నిన్ను బాగా చూసుకుంటున్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. బాగానే చూసుకుంటున్నారమ్మా అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అవును అక్కేం చేస్తుంది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తులసిని చూసుకోవడం కోసం ఇప్పుడే పెళ్లి వాళ్ళు వచ్చారు, ఇప్పుడే వెళ్ళారు జాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్కను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వచ్చారా, మరి ఏమైందమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మీ సంతోష్ అన్నయ్యే పెళ్లి కొడుకుని తీసుకొచ్చాడు, అబ్బాయి ఫారెన్లో ఉంటాడంట, అబ్బాయి చూడటానికి చాలా మంచివాళ్లా ఉన్నాడు జాను, అంతేకాదు తులసిని ఎప్పుడో చూశాడంట, పెళ్ళంటూ చేసుకుంటే తులసిని పెళ్లి చేసుకుంటానని పంతం పట్టాడంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అక్క ఏమంది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తులసి పెళ్లి కొడుకుతో మాట్లాడాలని పక్కకు తీసుకెళ్ళింది. నా జీవితంలో ఖుషి పాప ఉంది, ఖుషి పాపకు నేను తల్లిని, ఖుషి పాపను యాక్సెప్ట్ చేస్తేనే నేను ఈ పెళ్లి చేసుకుంటానని ఆ అబ్బాయికి తెగేసి చెప్పిందంట జాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునా అమ్మా, మరి అతను ఒప్పుకున్నాడా అందుకు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఖుషి పాపకు మీరు అమ్మ, ఇక నుంచి నేను నాన్న అని అతను చెప్పాడంట. ఖుషి పాపను తన కన్న కూతుర్లా చూసుకుంటానని చెప్పాడంట. అందుకు తులసి కూడా సంతోషంలో ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే అక్క పెళ్ళి కన్ఫర్మ్ అయిపోయినట్టేనమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. పెళ్ళి కుదిరినట్టే జాను, మంచి రోజు చూసుకొని పంతులు గారిని నిశ్చితార్థ ముహూర్తం పెట్టమని చెప్పాలి అని లక్ష్మి అంటుంది. అబ్బా ఎంత మంచి విషయం చెప్పావమ్మా, అక్క కూడా ఒక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను నిజంగా సంతోషంగా ఉన్నానమ్మా. నేను జైసార్ని పెళ్లి చేసుకున్నాననే కానీ అక్క కంటే ముందు నాకు పెళ్ళైపోయిందని నేను ఎంతగానో ఆందోళన పడ్డాను అని చెప్పి జాను అంటుంది. ఎవరి తలరాత ఆ దేవుడు ఎలా రాస్తాడో తెలియదు కదా జాను, మీ అక్క కూడా అతన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాం జాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా అక్క పక్కన ఉందా, ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఖుషి పాపను తీసుకుని బయటకు వెళ్ళింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, అక్క వచ్చాక ఫోన్ చేస్తాను, అక్క సంతోషంగా ఉందో లేదో తెలుసుకుంటాను అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను, నిశ్చితార్థం రోజు మీకు ఫోన్ చేస్తాము, నువ్వు అల్లుడు గారు తప్పకుండా రావాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా బయట వాళ్ళకు చెప్పినట్టు చెప్తున్నావు, మా అక్క నిశ్చితార్థం అంటే నేను రెండు రోజుల ముందే ఉంటాను కదా అని చెప్పి జాహ్నవి అంటుంది. సరే అమ్మా జాను, ఇక ఉండనా అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా అని చెప్పి జాను అంటుంది. ఇక అప్పుడే జయనందన్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. జాను జయనందన్ని చూసి, సార్ మా అక్కకు పెళ్లి కుదిరిందంట అని చెప్పి జయనందన్కి ముద్దు పెట్టేస్తుంది. జాను ఏం చేసావు నువ్వు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మా అక్క పెళ్ళి కుదిరిందన్న సంతోషంలో మీకు ముద్దు పెట్టేశాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మీ అక్క పెళ్లి కుదిరిందని ముద్దు పెట్టావు, మరి నా కోసం అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను జయనందన్కి లిప్ కిస్ పెట్టబోతూ ఉంటుంది. ఆ సమయంలో డోర్ కొడుతూ ఉంటారు. కమిన్ అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక అప్పుడు పోలీస్ ఆఫీసర్ సివిల్ డ్రెస్లో జయనందన్ ఇంటికి వస్తుంది. జయనందన్ పోలీస్ ఆఫీసర్ని సివిల్ డ్రెస్లో చూడగానే, ఆ రోజు డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నించింది ఈవిడే కదా, ఆ రోజు నేను సీసీ కెమెరాలో చూశాను అని చెప్పి జయనందన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎవరు మీరు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నేను ఈ కాలనీకి కొత్తగా వచ్చాను, మా ఇంట్లో చిన్న అకేషన్ ఉంది, మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చాను, నిన్న కూడా వచ్చాను, మీరిద్దరూ జంటగా బయటికి వెళ్ళినట్టున్నారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళలేదే, నేను ఇంట్లోనే ఉన్నాను, సార్ ఆఫీస్కి వెళ్ళారు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మరి బయట లాక్ చేసింది కదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. బయట లాక్ చేసుందా అని జాహ్నవి అంటూ ఉంటుంది. అవును జాను, నేనే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లాక్ చేసుకొని వెళ్ళాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు లాక్ చేసుకొని వెళ్ళారా, ఎందుకు సార్ అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఒక్కదానివే ఒంటరిగా ఉంటావు కదా జాను, ఎవరైనా వస్తే ఇబ్బంది పడతావని చెప్పి లాక్ చేసుకొని వెళ్ళాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓ అవునా సార్ అని చెప్పి జాహ్నవి అంటుంది. రండండి, మీరు మా ఇంటికి వచ్చి చాలాసేపు అయింది, నుంచొనే మాట్లాడుతున్నారు, ఇలా కూర్చుందురు రండి అని చెప్పి జాను పిలుస్తూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ సోఫాలో కూర్చుంటుంది. జాను కూడా తన పక్కనే కూర్చుంటుంది. మీకు కాఫీ తీసుకొస్తాను అని జాహ్నవి అంటుంది. వద్దండి, కూర్చోండి, కాసేపు మాట్లాడండి నాతో, అంతే చాలు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. అవును, మీ ఇద్దరికి రీసెంట్గా మ్యారేజ్ అయిందా ఏంటి అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. అవును, నాకు సార్కి రీసెంట్గానే మ్యారేజ్ అయింది అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది.
సార్, మీరు ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చింది, ఫ్రెష్ అయ్యి రండి, ఈలోగా మీకు కాఫీ రెడీ చేస్తాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. కాఫీ నువ్వు రెడీ చేయొద్దు, నేను రెడీ చేస్తాను, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను జాను అని జయనందన్ లోపలికి వెళ్తాడు. ఇప్పుడు ఇతని గురించి అన్ని వివరాలు ఈ అమ్మాయికి తెలుసో లేదో తెలుసుకోవాలి అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. రీసెంట్గా మ్యారేజ్ అయిందా, మీ ఇద్దరిది లవ్ మ్యారేజా అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. సార్ నన్ను లవ్ చేశారు, మా పేరెంట్స్ని ఒప్పించి నా మెడలో తాళి కట్టారు అని జాహ్నవి పోలీస్ ఆఫీసర్కి చెప్తూ ఉంటుంది. అయితే మీ సార్ గురించి మీరు ఎలాంటి ఎంక్వైరీ చేయకుండానే పెళ్లి చేసుకున్నారా అని పోలీస్ ఆఫీసర్ జానుని అడుగుతూ ఉంటుంది. సార్ గురించి ఎంక్వైరీ చేయడానికి సార్ కంటూ ఎవరూ లేరని చెప్పారు, అందుకే ఏమీ ఎంక్వైరీ చేయలేదు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీ పేరేంటి అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. జాహ్నవి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. చూడండి జాహ్నవి, మీతో ఒక విషయం చెప్పాలనే మొన్న కూడా మీ ఇంటికి వచ్చాను, కానీ మీ వారు ఇంట్లోకి ఎవరూ రాకుండా మిమ్మల్ని బయటికి రాకుండా కావాలనే లాక్ చేసుకొని వెళ్ళారు అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. మీ హస్బెండ్ జై నందన్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది, అతని భార్యను టార్చర్ చేసి ఉరివేసి చంపేశాడు, పోలీసు వాళ్లకు సాక్ష్యాలు దొరకకుండా మేనేజ్ చేశాడు. అతని గురించి మీకు చెప్పడం కోసమే మొన్న కూడా నేను మీ ఇంటికి వచ్చాను. నేను ఇలా ఉన్నానని నార్మల్ మనిషిని అనుకోకండి, నేను ఒక పోలీస్ ఆఫీసర్ని. పోలీస్ ఆఫీసర్లా వస్తే మీ హస్బెండ్ మన ఇద్దరిని ఇలా మాట్లాడుకునే ఛాన్స్ ఇవ్వరు, అందుకే నార్మల్గా ఫార్మల్లో వచ్చాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నేను నమ్మను, జై సార్ చాలా మంచివాళ్ళు, నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. మీరు నేను చెప్పేది నమ్మరని నాకు తెలుసు, అయినా కూడా మీకు నిజం చెప్పాలనుకున్నాను, ఎందుకంటే మీ జీవితాన్ని అతని నుంచి కాపాడుకుంటారని. నాకు కాస్త సమయం ఇవ్వండి, సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కూడా మీ ముందు పెడతాను, అప్పటి వరకు మీరు అతనికి దూరంగా ఉండండి అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. లేకపోతే మీరు ఒక్కసారి మా స్టేషన్కు రండి, మీకు అప్పుడు అన్ని వివరాలు చెప్తాను అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ జాహ్నవి దగ్గరకు వచ్చి జను అని పిలుస్తూ ఉంటే మీ సార్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసినట్టున్నారు, నేను బయలుదేరుతాను అని పోలీస్ ఆఫీసర్ చెప్తుంది. ఓకే అని జాహ్నవి అంటుంది. జాగ్రత్తగా ఉండండి అని పోలీస్ ఆఫీసర్ జానుకి సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాను ఆవిడ ఏమంటుంది అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. క్యాజువల్గానే మాట్లాడింది సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను, ఇందాక నా కోసం ఏదో ఇస్తా అన్నావు, ఆ సమయంలో ఈ ఆఫీసర్ వచ్చి డిస్టర్బ్ చేసింది, ఇప్పుడు నా కోసం ఏమైనా ఇస్తావా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు కాదు సార్, ఇంకొకసారి అని జాహ్నవి చెప్తుంది. ఏంటి జాను ప్రవర్తన విచిత్రంగా ఉంది అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.